అందరికీ నమస్కారం. నేను మీ వెంకట్ని. మనం ఎప్పుడు తిరుమల వెళ్ళినా మనకు వినిపించే నామం గోవిందా గోవిందా. అక్కడే కాదు, ఏ వైష్ణవాలయానికి వెళ్ళినా మనం అనే వినే నామం గోవిందా గోవిందా. మనం గోవిందా అని అనుకుంటే ఆ దర్శనం అసంపూర్ణంగానే అనిపిస్తుంది మనకు. గోవిందా గోవిందా అని అంటూ ఉంటే మనం తెలియని తన్మయత్వానికి గురవుతాం. మరి స్వామివారిని గోవిందా అని ఎందుకు పిలుస్తారు? ఆ పేరు స్వామివారికి ఎలా వచ్చింది అనేది చాలామందికి తెలియదు. ఈరోజు వీడియోలో ఆ స్వామివారిని గోవిందా అనే పేరు ఎలా వచ్చిందో చూద్దాం. గోవిందా అని భక్తుల చేత పిలిపించుకోవడానికి స్వామివారు ఎంతో ఆనందపడతారు అని మనలో ఎంతమంది తెలుసు? కలియుగంలో గోవిందా అంటేనే చాలు, ఆ కలి ప్రభావం మన మీద ఉండదు అనేది ఎంతమంది తెలుసు? ఒకనాడు శ్రీవారు అగస్త్య మహాముని ఆశ్రమానికి వెళతారు. అక్కడికి వెళ్ళి నా పేరు శ్రీనివాసుడు అంటారు. మీ ఆశ్రమంలో చాలా గోవులు ఉన్నాయని విన్నాను, అందులో ఒకదాన్ని నాకు ఇవ్వండి అని అడుగుతారు. అప్పుడు ఆ మహాముని మన వేదాల ప్రకారం సహచరుని ఉంటే గాని గోవుని ఇవ్వకూడదు అని అంటారు. మీరు వెళ్ళి మీ సహధర్మచారిని తీసుకుని రండి, నేను తప్పకుండా ఇస్తానంటారు. అందుకు సరే అన్న స్వామివారు తరువాత రోజు స్వామివారు పద్మావతి అమ్మవారిని తీసుకొని ఆశ్రమానికి చేరుకుంటారు. ఆ రోజు అగస్త్య మహాముని ఆశ్రమంలో ఉండరు. మహాముని శిష్యుల్లో ఒకరు వచ్చి ఏం కావాలి అని అడుగుతారు శ్రీవారిని. అప్పుడు స్వామివారు, మహాముని నాకు ఒక గోవుని ఇస్తానన్నారు, అందుకు నేను సతీ సమేతంగా మీ ఆశ్రమానికి వచ్చాను అని చెప్తారు. దానికి ఆ శిష్యుడు, నాకు ఎలాంటి ఆదేశము లేదు గురువుగారి నుంచి, నేను మీకు గోవుని ఇవ్వలేను అని పలుకుతాడు. మరోసారి ఆయన ఉన్నప్పుడు వచ్చి గోవుని తీసుకుని వెళ్ళండి అని పలుకుతాడు ఆ శిష్యుడు. దాంతో శ్రీవారు ఆగ్రహించి అమ్మవారి సమేతంగా తిరుమల కొండ వైపు బయలుదేరతారు. వేగంగా నడుచుకుంటూ వెళుతుంటారు. ఇంతలో అగస్త్య మహాముని ఆశ్రమానికి రాగా ఇంతలో శిష్యుడు జరిగిందంతా చెప్తాడు గురువుగారికి. దాంతో ఆ మహాముని ఒక గోవుని తీసుకొని అలాగే మరి కొంతమంది శిష్యులను తన వెంట పెట్టుకొని స్వామివారి వైపుకి బయలుదేరతాడు. స్వామివారు కాస్త దూరంలో ఉండగా వారు గమనించి మహాముని మరియు భక్తులు గట్టిగా స్వామి గోవింద అని అరవసాగారు. గోవు అంటే ఆవు, ఇంద అంటే తెలుగులో ఇదిగో అని అర్థం. స్వామివారు వినిపించినా ఏమీ పట్టించుకోకుండా వెళ్ళిపోతుంటారు. స్వామివారిని ఎలాగైనా ఆపడానికి ఇంకా గట్టిగా అరవటం మొదలు పెడతారు ఆ శిష్యులు. స్వామి గోవింద, స్వామి గోవింద, స్వామి గోవింద స్వామి గోవింద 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 అని అరుస్తూనే ఉంటారు. ఇంతలో స్వామివారు ఆలయానికి చేరుకొని అదృశ్యమైపోతారు. స్వామివారికి ఆ పేరు ఎంత ఇష్టం కాకపోతే ఇప్పటికీ భక్తులతో ఆ నామాన్ని పిలుచుకుంటూ ఉంటారు, గోవిందా గోవిందా అని. శ్రీ మహావిష్ణువుని కలియుగంలోనే కాకుండా ద్వాపరయుగంలో కూడా గోవిందా గోవిందా అని పిలిచేవారు భక్తులు. అది ఎలాగో ఇప్పుడు తెలుసుకుందాం. ఇక ద్వాపరయుగంలో దేవతలకు అధిపతి అయిన ఇంద్రుణ్ణి ఆనందింపచేయటానికి గోకులంలోని ప్రజలు ఇంద్రుడి కోసం పూజలు నిర్వహించేవారు. అయితే అప్పుడు చిన్నకృష్ణుడు, మనం గోపాలురం, మనకు జీవనాధారమైన గోవులను పూజించాలి కానీ ఇంద్రుడికి పూజలు ఎందుకని చెప్పగా గోకులంలోని ప్రజలు గోవుల్ని పూజించడం మొదలు పెడతారు. దాంతో కోపంతో రగిలిపోయిన ఇంద్రుడు భీకరమైన ఉరుములు మెరుపులతో వర్షం కురిపించసాగాడు. ఒక్కసారిగా ప్రజలు భయభ్రాంతులకు గురవుతారు. ఆ వర్షానికి ప్రజలు, గోవులు ఎంతో ఇబ్బంది పడిపోతుంటారు. దాంతో శ్రీకృష్ణుడు వారిని కాపాడటం కోసం గోవర్ధనగిరిని తన చిటికెన వేలుతో పైకి ఎత్తగా ప్రజలు, గోవులు అందరూ ఆ గోవర్ధనగిరి కిందకు చేరుకుంటారు. దాంతో ఇంకా కోపగించిన ఇంద్రుడు ఇంకా ఎడతెరిపి లేకుండా వర్షాన్ని కురిపించసాగాడు. అలా 7 రాత్రుళ్ళు 7 పగళ్ళు ఎడతెరిపి లేకుండా వర్షం కురిపిస్తాడు. కానీ 7 సంవత్సరాలున్న శ్రీకృష్ణుడు కదలకుండా గోకులంలోని ప్రజల కోసం, పశుపక్షాల కోసం ఆ 7 రోజులు చిరునవ్వుతో ఆ గోవర్ధనగిరిని మోస్తాడు. చివరకు మేఘాలు వర్షించడానికి నీరు లేకుండా పోవడంతో దాంతో వర్షాలు మెరుపులు తగ్గుతాయి. దాంతో అర్థమవుతుంది ఆ ఇంద్రుడికి, ఆ గోవర్ధనగిరిని ఎత్తుకుంది సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే అని. ఆ సమయంలో ఒక ఆవు తన లేగదూడలను కాపాడినందుకు కృతజ్ఞతగా క్షీరాభిషేకం చేస్తుంది శ్రీకృష్ణుడికి. గర్వం తగ్గిన ఇంద్రుడు చిన్ని కృష్ణుడికి నమస్కరించి, నేను దేవతలకు మాత్రమే అధిపతిని, కానీ మీరు గోవులకు కూడా అధిపతులు అని. కాబట్టి ఇప్పటి నుంచి మీరు గోవింద అనే నామంతో ప్రేమగా పిలువబడతారు అని ఇంద్రుడు మొదటిసారి శ్రీకృష్ణ భగవాన్ని గోవింద అని పిలుస్తారు. గోవింద అని పిలిస్తే పలికేది ఆ వెంకటేశుడే కాదు, ఆ గోకులంలో ఉన్న చిన్ని కృష్ణుడు కూడా. నమ్మకంతో మనం ఎప్పుడు ఆ గోవిందనామాన్ని స్మరిస్తూ ఉంటే స్వామివారు మనకు వచ్చే ప్రతి కష్టం నుంచి గట్టెక్కిస్తారు. గోవిందా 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 గోవిందా.
ఇది గోవిందనామం వెనుక ఉన్న అసలు కథ. ఇప్పుడు అర్థమైందా అందరికీ స్వామివారిని గోవిందా అని మనం ఎందుకు పిలుస్తాము? గోవిందా గోవిందా.